హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక అద్భుతమైన సైటు, అందులోని కమర్షియల్ సైటు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఆ సైటు ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. ఇప్పుడు వివరాలన్నీ తెలియజేస్తాను. చూడండి, ఈ బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఉంది ఫ్రెండ్స్. ఇది నేషనల్ హైవే రోడ్డు. ఎక్కడంటే కరెక్ట్గా ముమ్మిడివరం ఉన్నది ఫ్రెండ్స్. ముమ్మిడివరం అంటే అమలాపురం వెళ్ళే రోడ్లో యానం దాటాక ముమ్మిడివరం, ముమ్మిడివరం దాటాక అమలాపురం ఫ్రెండ్స్. ఈ ముమ్మిడివరం జంక్షన్లోనే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది మంచి కమర్షియల్ సైట్ కాబట్టి ఏ వ్యాపారానికైనా ఉపయోగపడుతుంది. హాస్పిటల్స్కి ఉపయోగపడుతుంది, పెద్ద పెద్ద కాలేజెస్కి ఉపయోగపడుతుంది, అలాగే మరెన్నో వ్యాపారాలకైతే ఈ సైట్ బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. పెద్ద పెద్ద వ్యాపారాలకి ఈ సైట్ బాగా ఉపయోగపడుతుంది. ఎందుకు అనేసి అంటున్నానంటే ఈ సైట్ కరెక్ట్గా వచ్చేసరికి 24 సెంట్ల భూమి, 24 సెంట్ల భూమి కనిపించే సైటే ఫ్రెండ్స్. కనిపించే సైటే 24 సెంట్ల భూమి. ఈ 24 సెంట్ల భూమిలోని ఏ వ్యాపారానికైనా ఉపయోగించుకోవచ్చు. కాలేజీ కట్టుకోవచ్చు, స్కూల్ కట్టుకోవచ్చు, అలాగే ఏదైనా కళ్యాణ మండపం కట్టుకోవచ్చు, అలాగే ఇంకా మరెన్నో మరెన్నో వ్యాపారాలకి ఈ సైట్ని బాగా ఉపయోగించుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, సైట్ కూడా ఫిల్ చేసేసి ఉన్నది. చూడండి, సైట్ కూడా ఫిల్ చేసేసి ఉంది. దీనికి అద్భుతమైన కొలతలతో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా మంచి కొలతలతో సైటు అందుబాటు ధరలోనే లభిస్తుంది. ఈ కోనసీమ ఏరియాలో సైట్ దొరకడం చాలా అదృష్టం అనేసి చెప్తాను ఫ్రెండ్స్. అందులోని కమర్షియల్ సైట్ దొరకడం ఇంకా అదృష్టం అనేసి చెప్తాను. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటరే తాగేస్తారు ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. స్వీట్ వాటర్ వచ్చేసరికి గ్రౌండ్ వాటర్ చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. వాటర్ విషయంలో ఇంక ఇబ్బంది లేదు, వాటర్ కోసం పక్కన పెడదాం. ప్లస్ సాయిల్ ఫ్రెండ్స్, సాయిల్ విషయానికి వచ్చేసరికి కూడా ఏ ఇబ్బంది పడనవసరం లేదు. 100% సాయిల్ రిపోర్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇదంతా మంచి నేల కాబట్టి, అందులోని మూడు పంటలు పండే సారవంతమైన నేల కాబట్టి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఏరియాలోని భూమి ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడే ఏరియా కోనసీమ ఏరియా. అందులోని ముమ్మిడివరం చాలా బాగా డెవలప్ అవుతుంది ఫ్రెండ్స్. అందులోని ఇది కమర్షియల్గా ఈ సైట్ దొరకడం చాలా అదృష్టం అనేసి నేను తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే మరి ముఖ్యంగా ఇప్పుడు సైట్ యొక్క వివరాలన్నీ నేను మీకు తెలియజేస్తాను. చూడండి, సైట్ మొత్తం క్లియర్గా నేను వీడియో తీశాను ఫ్రెండ్స్. ఈ కనిపించేదే సైటు, ఆ బైపాస్ రోడ్డు కానుకునే ఉంది ఫ్రెండ్స్. ఈ సైట్ ఫేసింగ్ వచ్చేసరికి east facing friends. Site facing వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్. దీని కొలతలు వచ్చేసరికి 70 వెడల్పు, అలాగే పొడవు వచ్చేసరికి 150. 70 వెడల్పు, పొడవు వచ్చేసరికి 150. కరెక్ట్గా 1166 గజాల్లో ఈ సైట్ అయితే ఉంది. అలాగే సెంటుల లెక్కను చూసుకుంటే 24 సెంట్లలో ఈ భూమి అయితే ఉంది ఫ్రెండ్స్. గజాల లెక్కను చూసుకుంటే 1166 గజాలు, అలాగే సెంటుల లెక్కను చూసుకుంటే 24 సెంట్లలో ఈ భూమి అయితే ఉంది ఫ్రెండ్స్. దీనికి కాస్ట్ వచ్చేసరికి మాత్రం నేను క్లియర్గా మీకు వివరిస్తున్నాను, దయచేసి క్లియర్గా వినండి ఫ్రెండ్స్.
ఇప్పుడు దీని కాస్ట్ వచ్చేసరికి ఒక సెంటు కరెక్ట్గా 12 లక్షల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక సెంటు కరెక్ట్గా 12 లక్షల రూపాయలు చెప్తున్నారు. అందులో రేటు ఎంతో కొంత తగ్గే అవకాశం మాత్రం ఉంది ఫ్రెండ్స్. అందులో రేటు ఎంతో కొంత తగ్గే అవకాశం మాత్రం ఉంది, కంపల్సరీ తగ్గుతారు. ఇంకొక విషయం ఏంటంటే ఇది డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. ఈ సైటు డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు, ఎటువంటి థర్డ్ పార్టీ లేకుండా. మీరు మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనేసి అనుకుంటే డైరెక్ట్ ఓనర్కే కాల్ చేయండి ఫ్రెండ్స్, అయినా మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. ఇంకొక విషయం ఏంటంటే ఎటువంటి మధ్యవర్తి లేకుండా డైరెక్ట్ ఓనర్ అమ్ముతున్న సైట్ని కొనుక్కోవడం నిజంగా చాలా మిగిలినట్టే. అంటే మధ్యవర్తులకి కమిషన్ కానీ ఎటువంటి ఇది ఏమనవసరం లేదు, ఓనర్ కాబట్టి. అందుకని మరిన్ని వివరాల కోసం ఓనర్కి కాల్ చేస్తే ఆయనే మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇప్పటివరకు ఈ వీడియోని చూశారు కదా ఫ్రెండ్స్, దయచేసి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మీ ప్రాపర్టీలు, మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, మీ పొలం కానీ, ఇలాంటి మీ కమర్షియల్ సైట్లు కానీ మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఎక్కడైనా అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి, నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. ప్లీజ్ నాకు చేయవలసిందల్లా ఒకే ఒక లైక్ చేయండి. ఈ సైట్ కమర్షియల్ సైట్ తక్కువ ధరలో దొరుకుతుంది కాబట్టి ఈ సైట్ని మీకు తెలిసిన వాళ్ళకి దయచేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ విషయాన్ని నాకు హెల్ప్ చేసి పెట్టినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మరి ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే ఈ సైట్ వచ్చేసరికి కరెక్ట్గా ముమ్మిడివరం జంక్షన్ బైపాస్ రోడ్లోనే ఉంది కాబట్టి అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది ఈ సైట్. కాబట్టి మీకు తెలిసిన వాళ్ళకి వెంటనే ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్, చాలా మంచి ధరలో లభిస్తుంది. Thank you for watching Guru YouTube TV. Thank.